Uday Kiran గారు టాలీవుడ్లో టాప్ హీరోల లిస్టులో మొట్టమొదటి వరుసలో ఉండాల్సిన వ్యక్తి ఈయన. అతి చిన్న వయసులోనే తెలుగు సినీ ఇండస్ట్రీలో అత్యున్నత శిఖరాలను అధిరోహించిన uday kiran గారు అదే స్థాయిలో అపజయాలను కూడా చవిచూశారు. టాప్ హీరోగా ఏ సినీ ఇండస్ట్రీని అయితే ఓ ఊపు ఊపేశారో అదే సినీ ఇండస్ట్రీలో సినిమా ఛాన్సుల కోసం ఆయన పడిగాపులు కాశారు. ఒకప్పుడు నిర్మాతలంతా ఆయన చుట్టూ తిరిగితే ఆ తర్వాతి కాలంలో నిర్మాతల నుంచి ఫోన్ కాల్స్ కోసం uday kiran గారు ఎదురు చూడాల్సిన పరిస్థితి తలెత్తింది. ఆయన ఎలా చనిపోయారు, ఎందుకు చనిపోయారు, ఆయన చనిపోయిన రోజు అసలు ఏమైంది అన్న వివరాల గురించి పక్కన పెడితే uday kiran గారి ప్రస్తావన వస్తే చాలు chiranjeevi గారి కుమార్తెతో రద్దయిపోయిన ఎంగేజ్మెంట్ గురించి మాట్లాడకుండా ఎవ్వరూ ఉండరు. మెగాస్టార్ chiranjeevi గారే ఏరికోరి మరి uday kiran గారిని అల్లుడిగా చేసుకోవాలని భావించి కూతురిని ఒప్పించి ఎంగేజ్మెంట్ కూడా చేసుకుని చివరకు రెండున్నర నెలల్లోనే ఆ ఎంగేజ్మెంట్ను రద్దు చేసిన పరిస్థితి. అంగరంగ వైభవంగా జరిగిన ఎంగేజ్మెంట్ను chiranjeevi గారు ఎందుకు రద్దు చేశారని అడిగే హక్కు ఎవరికీ లేదులే. కానీ uday kiran గారితో తన కూతురికి ఎంగేజ్మెంట్ నిర్వహించే సందర్భంగా అసలు chiranjeevi గారు మీడియాతో ఏం మాట్లాడారు? నేనే స్వయంగా uday kiran ముందు ఈ ప్రపోజల్ పెట్టానంటూనే chiranjeevi గారు ఆనాడు చెప్పిన విషయాలేంటి? chiranjeevi గారి ప్రపోజల్ విని uday kiran రెస్పాన్స్ ఏంటి? ఈ ఎంగేజ్మెంట్ గురించి ఆనాడు uday kiran చెప్పిన మాటలేంటి? అదే సమయంలో సుస్మిత గారు ఈ పెళ్లి ప్రస్తావన గురించి ఆనాడు చెప్పిన విషయాలేంటి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా uday kiran గారు ఈ విషయం గురించి ఆనాడు మీడియాతో ఏం మాట్లాడారన్నది చెప్పుకుందాం. మొదటిసారి సుస్మితను కలుసుకున్నప్పుడు ఏమనిపించిందంటూ మీడియా అడిగితే uday kiran గారు స్పష్టంగా ఓ విషయాన్ని చెప్పుకొచ్చారు. అంతకుముందు పర్సనల్గా ఆమెతో పెద్దగా పరిచయం లేదు, అందువల్ల కాస్త బిడియం కలిగిన మాట వాస్తవమే. అయితే మేమిద్దరం మాట్లాడుకుని ఇష్టపడ్డ తర్వాతే వివాహం చేయాలన్న వారి పెద్దవారి సాంప్రదాయం కూడా నాకెంతగానో నచ్చింది. అందువల్ల మొదటిసారి ఏమీ మాట్లాడుకోలేకపోయినా రెండోసారి కలుసుకున్నప్పుడు కొంత మనసు విప్పి మాట్లాడుకోగలిగాం. ఇద్దరి అభిప్రాయాలు అభిరుచులు కలిశాయంటూ uday kiran గారు ఆనాడు చెప్పుకొచ్చారు. అదే సమయంలో ఈ మ్యారేజ్ ప్రపోజల్ ఎవరు చేశారని అడిగితే తెర వెనక ఏం జరిగిందన్న విషయాలను మీడియాతో ఆనాడు ఆయన పంచుకున్నారు. chiranjeevi గారే ఓ సందర్భంలో ఈ ప్రపోజల్ను నాతో చెప్పారు. అంతకుముందు కొన్ని చోట్ల గాసిప్గా వచ్చిన ఈ విషయాన్ని నిజం చేస్తే ఎలా ఉంటుందని ఆయనే అడిగారు. అది విని నాకు తొలుత నోట మాట రాలేదు. తర్వాత ఆయనే కాస్త ఆలోచించుకొని ఓ నిర్ణయం తీసుకో, ఏదో నేను అడిగాను కాబట్టి వెంటనే అంగీకరించాలని లేదని ఆయన చెప్పారు. మొదటి నుంచి నన్ను ఆయనకు దగ్గర చేసింది వారి కుటుంబంలోని సాంప్రదాయం, మర్యాదలే. నేను chiranjeevi గారింటికి ఓ అభిమానిగా వెళ్ళినా రాను రాను ఆ ఇంట్లో వారి అభిమానం, ఆప్యాయతలు నన్నెంతగానో ఆకట్టుకున్నాయి. chiranjeevi గారింటికి వెళ్ళి వచ్చిన ప్రతిసారి ఆ విషయాలను మా ఇంట్లో వాళ్లకు పూసగుచ్చినట్టు చెప్పేవాడిని. ఓ మంచి కుటుంబానికి సన్నిహితుడినైనందుకు అమ్మా నాన్న కూడా సంతోషించారు. ఆయన నన్ను చూసినప్పుడల్లా నిన్ను చూస్తుంటే నా పాత రోజులు గుర్తుకు వస్తున్నాయని చెప్పేవారు. అందుకు నేను మిమ్మల్ని చూసుకుంటూ నా భవిష్యత్తును ఊహించుకుంటున్నాను సార్ అనేవాడిని. స్వయం కృషితో నేను స్టార్ని కావటం, ఆయన కూడా స్వయం కృషితోనే మెగాస్టార్ కావటం అన్న విషయాలే మమ్మల్ని ఇద్దరిని బాగా దగ్గర చేశాయి. ఇప్పుడు ఈ వివాహం అన్నది ఆ దేవుడి దయ వల్ల జరుగుతుందని భావిస్తున్నాను.
ఇప్పటి వరకు ఏ సపోర్ట్ లేని నాకు ఓ మంచి మనిషి అండ దొరికింది. ఓ మంచి కుటుంబంలో సభ్యుడిని కాబోతున్నానన్న ఆనందం కలుగుతోంది అంటూ ఆనాడు uday kiran గారు ఎంతో ఆనందంగా చెప్పుకొచ్చారు. అదే సమయంలో సుస్మిత గారిని కూడా మీడియా ఈ విషయమే సంప్రదించింది. కొన్ని ప్రశ్నలు కూడా సంధించింది. ఈ వివాహ ప్రస్తావన వినగానే ఏమనిపించిందని జర్నలిస్టులు అడిగితే, లండన్లో ఫ్యాషన్ టెక్నాలజీ చేస్తున్న నాకు ఎప్పట్లో పెళ్లి ఆలోచన కానీ ఊహ కానీ లేవు. అమ్మ లండన్కు వచ్చి ఈ విషయం చెప్పగానే విని షాక్ అయ్యాను. చిన్నప్పటి నుంచి అన్ని విషయాల్లోనూ బాగోగులు చూసిన తల్లిదండ్రులు నా లైఫ్ పార్ట్నర్ను ఎంపిక చేయడంలో పొరపడరని భావించాను. పైగా ఇంట్లోని వారందరూ ఈ సంబంధం ఇష్టపడటంతో నేను సరేనన్నాను. అయినా కూడా పర్సనల్గా ఉదయ్తో మాట్లాడిన తర్వాతే నా అభిప్రాయం చెప్పాలనుకున్నాను. అతనితో మొదటిసారి పెద్దగా మాట్లాడలేకపోయాను. ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా తెలియలేదు. రెండోసారి కలుసుకున్నప్పుడు అతని మాటల్లోనే అతనేమిటో అర్థమైంది. అమ్మ, నాన్న, ఇంట్లో వాళ్ళందరూ చెప్పిందే నిజమనిపించింది. పర్సనల్గా అతన్ని కలిసిన తర్వాతే ఈ విషయం తెలుసుకున్నాను. ఇప్పటి వరకు నేను మెగాస్టార్ కూతురుగానే నన్ను ఊహించుకున్నాను. ఎప్పుడూ ఓ స్టార్ని లైఫ్ పార్ట్నర్గా ఊహించుకోలేదు. అయితే రెండోసారి ఉదయ్ని కలుసుకున్న తర్వాత అతని ప్రవర్తన నచ్చడం ద్వారా అప్పుడు ఓ నిర్ణయానికి వచ్చాను. పెద్దవారు అతని విషయంలో చెప్పిన మాటలన్నీ నిజాలేనన్న విశ్వాసం కలిగింది. ఆ తర్వాతే అతడిని లైఫ్ పార్ట్నర్గా అంగీకరించాలని నిర్ణయించుకున్నాను. పైగా పెద్దవాళ్ళు నా జీవిత భాగస్వామిని నేనే ఎన్నుకునే అవకాశం నాకు కల్పించారు. అందుకు తగ్గ వరుడు లభించాడనిపించింది అంటూ సుస్మిత గారు ఆనాడు చెప్పుకొచ్చారు. ఇక వీళ్ళిద్దరి సంగతిని పక్కన పెడితే chiranjeevi గారు ఈ విషయాన్ని బయటపెడుతూ ఆనాడు ఓ ప్రెస్ మీట్ను ప్రత్యేకంగా నిర్వహించారు. జర్నలిస్టులు అడిగిన ప్రతి ప్రశ్నకు క్లారిటీగా ఆనాడు సమాధానం చెప్పారు. ఆనాడు ఆయన ఏం మాట్లాడారన్నది ఆయన మాటల్లోనే చెప్పుకుందాం. పెద్దలం అనుకున్నా పిల్లల ఇష్టాయిష్టాలతోనే మా అమ్మాయి సుస్మితకు ఉదయ్ కిరణ్కు వివాహం జరగబోతోంది. uday kiran సోదరి నా అభిమాని. ఆమెతో పాటు ఓసారి అతను మా ఇంటికి వచ్చాడు. అప్పుడే నా భార్య సురేఖ అబ్బాయి బాగున్నాడనుకుంది. ఉదయ్ ప్రవర్తన నచ్చడం వల్లే నా భార్య ఆ అబ్బాయిని మెచ్చుకుంది. అతను మన సుస్మితకు జోడీ అయితే ఎలా ఉంటుంది అన్న ప్రతిపాదనను ఆమె చేసింది. ఆమె మాటలను నేను మనసులోనే ఉంచుకొని కొద్ది రోజుల పాటు ఉదయ్ ప్రవర్తనను, అతని అభిరుచులను గమనిస్తూ వచ్చాను. అన్ని విధాలుగా సంతృప్తి చెందడంతో నేను కూడా ఓకే అన్నాను. మేమిద్దరం ఓకే అనుకుంటే సరికాదు కదా, అందుకే అతని అభిప్రాయం కూడా అడగాలని నిర్ణయించుకుని నేనే ఉదయ్తో ఈ విషయాన్ని మొదటగా ప్రస్తావించాను. అది విన్న వెంటనే ఉదయ్ ఏమీ మాట్లాడకుండా నిరుత్తరుడైపోయాడు. తర్వాత ఇంట్లో వాళ్ళతో మాట్లాడి ఆలోచించుకుని చెప్తానన్నాడు. అంతేకాదు, అమ్మాయితో ఓసారి మాట్లాడి ఆమె అభిప్రాయం తెలుసుకుంటే కానీ ఏమీ చెప్పలేనని కూడా uday kiran అన్నాడు. అమ్మాయి అభిప్రాయం కూడా తెలుసుకోవాలన్న అతని మంచి గుణమే నాకు ఎంతగానో నచ్చింది. చిన్నప్పటి నుంచి నా కూతురి మనోభావాలు తండ్రిగా నాకు బాగా తెలుసు. ఆమెకు అన్ని విధాలా ఉదయ్ తగినవాడు అన్న నిర్ణయానికి వచ్చాకే ఈ విషయం అతనితో చర్చించాము. లండన్లో స్టైలిస్ట్ కోర్స్ చేస్తున్న సుస్మితను సురేఖ లండన్ వెళ్ళి కలిసి ఈ విషయం చెప్పింది. అప్పటి వరకు ఆమెకు ఈ విషయాలేవీ తెలియవు. ఏప్రిల్ ఒకటో తారీఖున లండన్ నుంచి సుస్మిత హైదరాబాద్కు వచ్చింది. ఓ వారం క్రితమే ఉదయ్ని ఆమె తొలిసారి కలుసుకుని మాట్లాడింది. మళ్ళీ రెండు రోజుల తర్వాత మరోసారి కలుసుకుని ఇద్దరూ మాట్లాడుకున్నారు. ఇద్దరి అభిప్రాయాలు కలుసుకున్నాకే ఈ వివాహానికి వాళ్ళిద్దరూ అంగీకరించారు. వారి అంగీకారం తెలుసుకున్నాకే పెద్దలం నిశ్చయతాంబూలాలు పుచ్చుకుంటున్నాము. ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖున సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల మధ్య తమ కొత్త ఇంటిలో బంధుమిత్రాదుల సమక్షంలో నిశ్చయతాంబూలాలు పుచ్చుకుంటాం. ఈ ఏడాదిలోనే వివాహం చేస్తాం. కులమతాల గోడలను మన తరంలోనైనా కోల్చకపోతే బాగుండదు. ఈ వివాహ విషయంలో నేను అదే పాటిస్తున్నాను. ఈ విషయం తెలుసుకున్న అభిమానులు, బంధుమిత్రులు, శ్రేయభిలాషులు అందరూ నాకు ఫోన్లు చేస్తున్నారు, ఈమెయిల్స్ ద్వారా అభినందిస్తున్నారు. నాకంటే ముందు తరమైన మా తల్లిదండ్రులు కూడా కులమతాలకు తావివ్వకుండా ఈ వివాహానికి అంగీకరించడం ఆనందంగా ఉంది. నా పెళ్లికి ఈ పెళ్లికి కూడా కొంత సామీప్యం ఉంది. నేను మన ఊరి పాండవులు చిత్రం షూటింగ్లో ఉండగా అల్లు అరవింద్ గారు జయకృష్ణ గారి వద్దకు వస్తూ నా గురించిన వివరాలు తెలుసుకున్నారు. ఆ తర్వాతే మా పెద్దలను కలిసి వివాహ విషయం చర్చించారు. అచ్చం అలాగే uday kiran విషయంలో నేను వివరాలను కనుక్కున్న తర్వాతే ఈ పెళ్లి విషయంలో ముందడుగు వేస్తున్నాం. మా అమ్మా నాన్న తమ్ముళ్ళందరూ మా నిర్ణయం కరెక్టేనని అంగీకారం తెలిపారు అంటూ Chiranjeevi గారు ఆనాడు మీడియాతో చెప్పుకొచ్చారు. రెండు వేల మూడో సంవత్సరం ఏప్రిల్ పదిహేడో తారీఖున Chiranjeevi గారు uday kiran పెళ్లి గురించి ఈ ప్రకటన చేశారు. మీడియాను పిలిచి మరీ వివరాలను వెల్లడించారు. ఆ మరుసటి రోజే అంగరంగ వైభవంగా ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖున సాయంత్రం నాలుగు గంటలకు ఉదయ్ కిరణ్కు సుస్మిత గారితో ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. అదే ఏడాది డిసెంబర్ నెలలో పెళ్లి చేయాలని కూడా ప్రాథమికంగా నిర్ణయించుకున్నారు. కానీ కట్ చేస్తే రెండున్నర నెలల తర్వాత, ఇంకా క్లారిటీగా చెప్పాలంటే రెండు వేల మూడో సంవత్సరం జూలై నెల మూడో తారీఖున సాయంత్రం సమయంలో Chiranjeevi గారు ఓ సంచలన ప్రకటన చేశారు. uday kiran సుస్మితల లక్ష్యాలు వేరువేరుగా ఉన్నాయి. ఇద్దరి మధ్య కంపాటబిలిటీ లేదు. ఇద్దరి అభిప్రాయాలు వేరువేరుగా ఉన్నాయి. భవిష్యత్తు గురించి ఆలోచనలు కూడా పూర్తి భిన్నంగా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళిద్దరికీ పెళ్లి చేయడం కంటే కూడా జరిగిన ఎంగేజ్మెంట్ను రద్దు చేయడమే మంచిదని ఇరు కుటుంబాలు ఏకగ్రీవంగా నిర్ణయం తీసుకున్నాయి. ఇది వాళ్ళిద్దరి మేలు కోరి మేము తీసుకున్న నిర్ణయం. భవిష్యత్తులో మా ఇరు కుటుంబాల మధ్య సన్నిహిత సంబంధాలు కొనసాగుతూనే ఉంటాయి అంటూ Chiranjeevi గారు మీడియాతో మాట్లాడారు. ఇదే విషయం గురించి ఇవే వివరాలతో Chiranjeevi గారి సంతకంతో అల్లు అరవింద్ గారి నుంచి ఓ ప్రెస్ నోట్ కూడా విడుదలైంది. రెండు కుటుంబాలు కలిసి ఈ నిర్ణయం తీసుకున్నాయని Chiranjeevi గారు ఆనాడు చెప్పారు. కానీ అది ఏకపక్షంగా తీసుకున్న నిర్ణయమని ఆనాడు జరిగిన పరిణామాలు చెప్పకనే చెప్పాయి. Chiranjeevi గారు ఆ ప్రకటన చేసిన రోజున అసలు uday kiran గారు మీడియాకు అందుబాటులోకే రాలేదు. ఆయన మొబైల్కు ఫోన్ చేసినా ల్యాండ్లైన్కు కాంటాక్ట్ అయినా ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఆ రోజు రామానాయుడు స్టూడియోస్లో సురేష్ ప్రొడక్షన్స్ బ్యానర్పై నిర్మిస్తున్న ఓ సినిమా షూటింగ్లో uday kiran గారు పాల్గొన్నారు. ఎప్పుడూ చలాకీగా కనిపించే uday kiran ఆ రోజు మాత్రం చాలా మూడీగా కనిపించాడట. ఎవరితోనూ మాట్లాడకుండా ఒంటరిగానే కూర్చుండిపోయాడట. Chiranjeevi గారు ఈ ప్రకటన చేయడానికి ఒక్కరోజు ముందు అంటే మంగళవారం నాడు uday kiran ఓ మీడియా మీట్ను నిర్వహించాడు. ఫిల్మ్ క్రిటిక్స్ అసోసియేషన్కు లక్షా పదహారు వేల రూపాయల చెక్కును విరాళంగా ఇచ్చేందుకు ఓ స్టార్ హోటల్లో జర్నలిస్టులతో మీటింగ్ను నిర్వహించాడు. ఆ మీటింగ్లో చలాకీగానే uday kiran కనిపించాడు. అంటే అప్పటి వరకు కూడా ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అవుతుందన్న విషయమే ఆయనకు తెలిసి ఉండదంటూ అప్పట్లోనే జర్నలిస్టులు వార్తలను రాసుకొచ్చారు.
ఒకవేళ ముందుగానే ఈ విషయమై ఇరు కుటుంబాల్లోనూ చర్చలు జరుపుకుని ఉంటే మంగళవారం జర్నలిస్టులతో జరిగిన మీటింగ్లో uday kiran గారు ఈ ఎంగేజ్మెంట్ రద్దు గురించి చిన్నపాటి హింట్ అయినా ఇచ్చేవారని కూడా వార్తలు వచ్చాయి. ఏది ఏమైనా మెగాస్టార్ ఫ్యామిలీతో సంబంధం తెగిపోయిన తర్వాత uday kiran సినీ కెరీర్ కూడా ఇబ్బందుల్లో పడిపోయింది. ఎంగేజ్మెంట్ తర్వాత కుప్పలు తెప్పలుగా నిర్మాతలు క్యూ కట్టి మరీ డేట్స్ తీసుకున్న పరిస్థితి ఉంటే ఎంగేజ్మెంట్ రద్దయిందని ప్రకటన వచ్చిన వెంటనే ఆ నిర్మాతలు తప్పించుకుని తిరగటం మొదలుపెట్టారు. చాలా సినిమాలు మధ్యలోనే ఆగిపోయాయి. అయినా సరే ఎలాగోలా కోలుకొని ట్రాక్లోకి వద్దామని ఆయన విశ్వ ప్రయత్నాలు చేశారు. కానీ ఆయన సెలెక్ట్ చేసుకున్న సినిమాలు ఆయనకు సక్సెస్ను ఇవ్వలేకపోయాయి. ఆ ఘటన జరిగిన పదేళ్ల తర్వాత రెండు వేల పన్నెండో సంవత్సరం అక్టోబర్ ఇరవై నాలుగో తారీఖున విషిత గారిని uday kiran గారు పెళ్లి చేసుకున్నారు. పెళ్ళయ్యాక కూడా ఆయన సక్సెస్ ట్రాక్లోకి రాకపోగా ఆర్థికంగానూ ఇబ్బందులు పాలయ్యారు. దీంతో పెళ్ళైన ఏడాదిన్నరకే రెండు వేల పద్నాలుగు సంవత్సరం జనవరి ఐదో తారీఖున uday kiran గారు తన అపార్ట్మెంట్లోనే ప్రాణాలు తీసుకున్నారు. కేవలం ముప్పై మూడేళ్ల వయసుకే ఆయన ఇలాంటి నిర్ణయం తీసుకోవడంపై సినీ ఇండస్ట్రీ విస్తుపోయింది. ఏది ఏమైనా సినీ ఇండస్ట్రీలో టాప్ హీరోల్లో ఒకరిగా తెర మీద ఓ వెలుగు వెలగాల్సిన వ్యక్తి కాస్త అర్ధాంతరంగా కన్ను మూసిన పరిస్థితి. ఆయన ఈ లోకంలో లేకున్నా ఆయన సినిమాల ద్వారా తెలుగు జనాల గుండెల్లో ఎప్పటికీ నిలిచి ఉంటారు. ఇదండి uday kiran గారితో chiranjeevi గారి కూతురికి ఎంగేజ్మెంట్ జరిగి ఎలా రద్దయిపోయిందన్న వివరాల గురించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.